అందుకంటే ఫస్ట్ మా అమ్మే తింటది ఫస్ట్.
Hello guys, welcome to Siri official channel. ఈ రోజు ఈ వీడియో ఏంటి అంటే FOOD CHALLENGE అనమాట. అమ్మ, చెల్ల, నేను ఇంకా FOOD CHALLENGE. ఇది వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇంకా నూడిల్స్, మంచూరియా అనమాట. సో ఇవి ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి 1000 రూపీస్ అనమాట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
1000 రూపీస్ గిఫ్ట్ అయితే, సారీ అమౌంట్ అయితే ఉంటుంది అనమాట 1000 రూపీస్. అందరికంటే ఎవరు ఫస్ట్ ఫినిష్ చేస్తుందో ఈ వీడియోలో, ఫస్ట్ ఫినిష్ అవుతుందో ఈ వీడియోలో చిన్ను కూడా ఉన్నాడు అనమాట.
నేను ఫినిష్ చేస్తా.
అందరికంటే ఫస్ట్ ఎవరు ఫినిష్ చేస్తారో వాళ్ళకి 1000 రూపీస్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, అయితే వెళ్ళిపోదాం.
సరే సరే.
సరే సర్లే.
ఇది వచ్చేసి అమౌంట్ అనమాట, ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి ఫుడ్.
ఫుడ్ బిర్యానీ
కానీ
స్టార్టా?
షర్టు.
సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
స్టార్ట్.
స్టార్ట్.
ఈరోజు నా విన్ అయితే చూడు.
కూర్చోబడుతుంది గైస్.
ఫ్రైడ్ రైస్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం గైస్? కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కారం మాత్రం బాగుందన్నమాట.
కారం వేస్తుంది. అమ్మో మీరే అయిపోతుంది ఇంకా.
సౌండ్ చేయకు, కూర్చో. ఇది వచ్చేసి మంచూరియా గైస్.
అందుకంటే ఫస్ట్ మా అమ్మే తింటది ఫస్ట్. అందుకంటే ఫస్ట్ మా అమ్మే తింటది ఫస్ట్.
నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
గెలుస్తానా నేను ఇలా?
గెలు,
ఎవరు గెలిస్తే అలాగే 2000.
నేను గెలుస్తా. నువ్వెందుకు గెలిచేది వీడియోలో? అమ్మ
చెమటలు వస్తున్నాయి గైస్ మొత్తం. చెమటలు వస్తున్నాయి గైస్ మొత్తం.
పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరే.
చెమటలు.
మంచూరియా గైస్.
మంచిదా?
సౌండ్ చేయకు, ఎడిటింగ్ చేయడానికి రాదు.
పనిష్మెంట్ కూడా ఓడిపోయిన వాళ్ళకి, లాస్ట్ తిన్న వాళ్ళకి.
లాస్ట్ తిన్న వాళ్ళకి funny.
సగం ఫుడ్ అయిపోముందు, కొంచెం ఫుడ్ అయిపోముందుకే చెమటలు ఇట్లా వస్తున్నాయి గైస్. ఇది వచ్చేసి మంచూరియా.
కారం వేస్తుంది,
ఎవరు గెలుస్తారో చూడాలి.
Manchuria, egg rice, noodles, 3 items.
Total 3 items guys.
చాలా వేసిన అన్నం.
పుట్టి ఉన్నప్పుడు అయితే ఫ్రైడ్ రైస్ తినమంటే ఇంత తినబుద్ధి అవుతుంది, కానీ ఇప్పుడు ఏందో ఏమో ఛాలెంజ్ అప్పుడే పోవట్లేదు.
కారం వేస్తుంది, అన్నమే వేసుకుంటుంది. నేనే గెలుస్తున్నా.
ఉల్లిగడ్డలు గాయస్
ఉల్లిగడ్డ ఈరోజు నేనే విన్ అయిపోతా. నాకు కొంచెమే ఉంది.
మేము తినడం అయితే ఫస్ట్ టైం ఇది. ఛాలెంజ్లు ఎట్లా తినడం అయితే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం
ఇప్పుడు ఇంత అన్నం అయితే తినలే. 2 ట్వైస్
నన్ను పట్టించుకో.
ఛాలెంజ్ కోసం గైస్ ఇదంతా. కారం అయితే నిజంగా మండిపోతుంది అసలు.
కొంచెం డాక్టర్
ఇంకా ఇంత ఉంది గైస్.
చున్నాడు విన్ అవుతుంది గాయస్ ఈరోజు.
మా అమ్మది అయిపోయింది ఫస్ట్.
ఛాలెంజ్లో గెలుస్తావా?
తెలిసి 1000 రూపాయలు తీసుకుంటుంది ఇక.
నేనే తీసుకుంటా.
ఏం కొనుక్కుంటావా అమ్మ 1000 రూపాయలతో? చీర కొనుక్కుంటావా? మాట్లాడదాం.
ఎట్లుంది? బాగుంది. కారం అంతుందా?
బాగా కావాలని పైసలు వేసిండట్టున్నాడు.
ఈరోజు నాదే గెలుస్తారు గాయస్. ఈరోజు నాదే గెలుస్తారు.
స్పైసీ ఉండకపోతే బాగుంటుండే గైస్. స్పైసీ ఉండబట్టి అసలు తినబుద్ధి అయితే లేదు. కారం అవుతుంది బాగా.
నిమ్మకాయ పిండుకొని అమ్మ ఓడిపోయినట్టే.
ఆందిరయ్యా ఏం చేస్తున్నా?
తీసి అల్లేస్తుంది ఇక. ఓడిపోయింది. అన్ని తీసి అల్లేసి.
కారం బాగుంది. కారం ఉందా?
మంచిగా తీసి అల్లేసింది guys.
చూడాలి ఇప్పుడు చెల్లెకి నాకు.
అమ్మ ఓడిపోయినట్టే ఇంకా.
మంచూరియా కూడా తీయద్దు, అంత తినాలి.
అమ్మ తీసింది. నువ్వే 1000 రూపాయలు 1000 రూపాయలు ఇవ్వాలి.
ఈరోజు నేనే విన్ అవుతా. చూడు మమ్మీ ఎంత ఉందో నాది. మమ్మీ నాకు ఎంత ఉందో చూడు. నాకే విన్ ఇంకా పార్టీ.
గాయస్ ఇప్పటివరకు అయితే రైస్ అయిపోయింది. ఇంకొచ్చేసి నూడిల్స్ ఉందన్నమాట. కారం అయితే బాగా మండుతుంది గాయస్. అయిపోయిందా?
ఈరోజు నేనే
మా అమ్మది అయిపోతుంది ఫస్ట్ అందరికంటే.
ఫస్ట్ చూసినప్పుడు ఇట్లా తినాలనిపించింది, ఇప్పుడు మాత్రం మండిపోతుంది గాయస్.
లేస్తుంటాను తినే ప్రయత్నం.
మంచిగా
ఇంకా సగం ఉంది గైస్, ఇంత ఉంది ఇంకా. లోపల నుంచి అగడొస్తుంది, బయట నుంచి అగడి. ఇంకా ఫ్యాన్ లేదు గైస్. నెక్స్ట్ ఏ ఛాలెంజ్ కావాలో కామెంట్ పెట్టండి, మీకోసం అది చేస్తాం ఖచ్చితంగా. లాస్ట్ తిన్న వాళ్ళకి పనిష్మెంట్, ఒక నిమ్మకాయ తినాలి మొత్తం.
నేను తినలేస్తానా?
కొంచెం ఎక్కువ ఎక్కువ పెడదామంటే అసలు పడతలేదు గైస్. కారం మండిపోతుంది గాయస్. 20 రూపాయల కోసం చూసిన ఎవరు గెలుస్తారేమో.
Mummy mummy mummy.
Challenge అని పొద్దున్న ఛాలెంజ్ తినలేదు నువ్వు, నువ్వే గెలవాలి.
కారం మండిపోతుంది గాయస్. నిమ్మకాయ వండుకున్నా కూడా ఫుల్ కారం ఉంది అసలు.
అమ్మా
అమ్మ ఇంకా ఎన్ని చెంటలు వస్తాయేమో.
మా అమ్మ తడిచిపోయింది మొత్తం.
అమ్మది అయిపోతుంది కదా.
అమ్మ చీటింగ్, మొత్తం చీటింగ్ గైస్. మంచూరియా అల్లేసింది. అబ్బా తేజ కైవేసింది మీరు.
కారం బాగుంది. తక్కువ తింటున్నా నేను.
తక్కువ వేద్దాం ఇక.
ఇంకా కాలుస్తలే.
తినమా కదా.
నువ్వేం చెప్పలేదు వాళ్ళకి?
చెప్పమ్మా.
ఛాలెంజ్ అంటే కోడి పెడుతున్నాను.
మరే
పెట్టు, ఇంత పెట్టుకో, పెట్టు.
పెట్టు.
కొరియన్ది నూడిల్స్ ఉంటుంది అట్లా, చాలా స్పైసీ ఉంది, జోలో చిప్స్ లాగా ఉంది ఇది.
ఎంత కారం ఉంది గైస్ నిజంగా.
ఇంకో
చాలా ఇంత కారం తినడం అయితే ఫస్ట్ టైం అనమాట.
ఇది ఫుడ్ తినడం కూడా ఫస్ట్ టైమే.
ఎక్కువ కారం అయితే తినం. స్టార్ట్.
మా అమ్మ పెట్టలేదు.
ఎంత ఉంటాయి ఈరోజు?
మన మటన్ కర్రీ తింటే ఎట్లా వస్తుంది చెమటలు, ఆ విధంగా ఉంది గైస్.
తక్కువేనా? వెయిట్ మిషన్ చూస్తా.
అమ్మ అయిపోయిందా?
అయిపోయా. ఎంత ఉన్నాయి ఈరోజు చూడు.
2 రోజుల దాకా ఇక అన్నం తినం మేము.
పోవట్లేదు గాయస్,
2 డేస్ దాకా అన్నం తినం గైస్.
పోవట్లేదు గాయస్.
ఎంత ఉన్నాయి ఇప్పుడు చూడు.
అయిపోయిందానే?
ఎంత
అవసరం లేదు,
ఆనియన్ తినపోయిందేం కదా.
తినాలి, ప్లేట్ వేసుకునే తినాలి.
ఆనియనా?
ఛాలెంజ్ ఏమన్నా గాయస్, ఫుల్ మంట
అమ్మమ్మ
అంత పెట్టుకుంటుంది
నువ్వు ఎంత పెట్టినా అయిపోతుంది.
అమ్మమ్మ అయిపోయింది.
మా అమ్మ అవుట్.
ఇంకా నిమ్మకాయలు తినాలి.
ఇంకా అమ్మది కంప్లీట్ కాలే.
మంచూరి ఉంది కానీ ముందు వెళ్ళేసింది. అయితే అవుటే, చీటింగ్ చేసింది మొత్తం.
ఒకటే చెల్లెకు నాకు ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూడాలి.
అంతే,
చూడు ఇప్పుడు
ఓడిపోయిన వాళ్ళు పనిష్మెంటే.
పనిష్మెంటే.
పనిష్మెంట్ పనిష్మెంట్ అంటే
ఆనియన్ తీరా, ఆనియన్ గాయస్, ఆనియన్ తీయమంటుంది. ఛాలెంజ్ ఆనియన్ కూడా ఉంది, ఆనియన్ కూడా తినాలమ్మా. నువ్వు ఓడిపోయినట్టుగా తిన్నావా?
నేను తిన్నాను.
మస్తు కారం ఉంది.
ఇంకెవరు తిన్నా మొత్తం కారం మొత్తం నేను అన్నం
నేను ఇంట్లో తిన్నది అయిపోతలేదు గాయస్, అదేందో అర్థమవుతలేదు అసలు.
మొత్తం ఇట్లా పెట్టుకో. రెండు హ్యాండ్ తీసుకుని ఇట్లా పెట్టుకో లోపల. ఓ వినా విన్ విన్.
మొత్తం కంప్లీట్ చేయాలా?
మమ్మీ మమ్మీదే అయిపోయింది.
అయిపోయిందా
ఇడుంది.
తీసుకురా ఈ పైసలు లాకే.
గైస్?
అయిపోయింది.
ఎవరు
అమ్మ చెల్లెపాటే,
చెల్లె తిను తిను.
అమ్మ నువ్వే విన్నాను.
చెల్లె గెలుస్తా అంటది.
చెల్లె ఉల్లిగడ్డలు తింటున్నా నేను.
నువ్వేం తిన్నా మమ్మీ? క్యారెట్, టమాటో, ఆనియన్.
15 minutes అయిందట స్మెల్.
ఇది పట్టు పట్టు.
అయిపోయిందా?
పనీర్తో తినాలి.
ఇంకా మంచూరియా ఉన్నాయి guys. అన్నం అయిపోయింది కానీ ఇంకా మంచూరియా ఉన్నాయి.
గాయస్, ఇది ఎంత తిన్నా అయిపోతుంది గైస్ నూడిల్స్.
ఐదు ఉన్నాయి.
నేను రైస్ తింటా కానీ నూడిల్స్ అంత పోవట్లేదు అసలే. ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటున్నా. అయిందా మరి? అసలు పోట్లే.
లాస్ట్కి అయిపోయింది అనుకో.
అయిపోయిందా?
అయితే తొందర తినరా.
అయిపోయిందా నువ్వు?
అలా
అయిపోయిందా?
మంచిగా
ఊకడిగితే అట్లా.
మంచిగా ఉంది.
బా.
నేనే విన్ గైస్.
ఇగో.
నేనే విన్ అవుతున్నా. 2000 ఇవ్వాలి ఇంక.
ఇంకా లేదు గాయస్, కాలే, ఇంకా మంచిగా ఉందాడ.
అయ్యా, విన్ అయిపోయింది ఇంకా కథం.
అయిపోయిందా?
ఏం కాదు, అయిపోయింది, అయిపోయింది.
1000 రూపాయలు పోతాయి గైస్.
వాడేసుకుంటున్నారు, వాళ్ళే తినాలి.
పోట్లే. ఎంత తిన్నా పోట్లే గైస్, అది అట్లనే ఉంటుంది.
ఆ కుప్ప.
ఇదా?
ఆ కుప్ప.
అబ్బా.
అన్ని ఉల్లిగడ్డలు ఉన్నాయి.
పోతుందానే?
ఇంకో చెమటలు ఇట్లా వచ్చినాయి మొత్తం.
మండుతుందే. చూసారు కదా గైస్, బీభత్సంగా ఉంది కారం.
తినవా? తినరా.
అయిపోయిందా మరి?
మా అమ్మ చీటింగ్ చేసింది కాబట్టి గెలవలే, లేకపోతే మా అమ్మనే గెలుస్తుంది ఫస్ట్.
గెలవలే గైస్. మంచూరియా.
ఇగో ఇన్ని ముక్కలు వేసింది guys. వేరే ప్లేట్లో ఇన్ని ముక్కలు వేసింది.
నాకు రెండు మూడు ఉంది.
మంచూరియా తినలే గైస్, అమ్మ గెలవాలి.
ఆనియన్స్ కూడా ఉన్నాయి ఇంకో.
ఒక్క ఆనియన్ కూడా లేకుండా ఖతం చేయాలి, అదే ఛాలెంజ్.
నువ్వే వినింగా అత ఇల్లేస్తూ తినకుండా చీటింగ్.
ఈరా వేసిన
మీరిద్దరు చీటింగ్ చేస్తారు.
వేసుకున్నా.
తినాలి, తినకపోయినా అంటే చెప్తా గాయస్కి.
అట్లా పెట్టుకోబుజ్జి చెల్లె లెక్క.
లేరా?
ఏలే.
తిను.
అయిపోయిందా?
అయిపోలేదా?
మంచిగా ఒక్కసారి ఇట్లా పెట్టుకో, ఇట్లా ఇట్లా పెట్టుకోరు.
పడతలే. ఇంకా ఉల్లిగడ్డలు ఉన్నాయి దాంట్లో.
ఐస్ క్రీమా?
కొంచెం థమ్స్అప్ చెప్పరా పక్కకి.
ఇక్కడ అందరూ బాటిల్ తాగు.
థమ్స్అప్ కూడా తాగుద్దు, ఒకటే గ్లాస్ అయిపోయింది చాలు, అంతే.
అగో అక్కడ నుండి వస్తా ఇప్పుడు.
ఇప్పుడు నేను విన్ అవుతాను అటు చెప్తుంది.
అక్కడ ఉంది థమ్స్అప్.
60 రూపాయలు పోతాయి అని.
తిను తొందర, మమ్మీ అయిపోతుంది మళ్ళీ.
చాలా కారం ఉంది గైస్.
నేను ఇందాకనే తిన్నా అన్నం, మీరు పొద్దున్న తిన్నారు, అయినా మీరు
ఊరుంది నాకు కడుపు ఇప్పుడు.
తిను తిను తొందర, మమ్మీ వినైతా మళ్ళీ.
రెండు ఉన్నాయి కాష్.
మూడు ఉన్నాయి మరి, రెండు ఉన్నాయంట.
అబ్బా.
వేసుకో ఈ పని.
పోతలేదు కదా.
మంచిగా.
అబ్బా, మండుతుంది.
తిను పన్నీర్, తిను పన్నీర్, వేసుకో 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 పన్నీర్.
1000 రూపాయల కోసం మండుతుంది.
అది గిన్నె రిట్ట చూపిరు. చెల్లె చూపిస్తుంది, చెల్లె ఇన్న అయినా.
Win win win.
అంతే, ఓకే.
ఆల్రెడీ వాటింగ్
అయిపోయింది గైస్. బా, మస్తు కారం ఉంది అమ్మా.
అంత ఎక్కువ వేసి ఉన్నాయి మసాలా కాదే.
మేము విన్ కాకపోయింది. మమ్మీ విన్ అయితే మేము విన్ కాను.
గ్యాస్ వస్తుంది.
ఇంకో
అయిపోయిందా?
నాది అయిపోయింది గైస్.
Complete guys.
Win అయినా వీళ్ళిద్దరు ఓడిపోయారు కాబట్టి ఈ నిమ్మకాయ మొత్తం తినాలి ఇక.
అబ్బా,
తినాలి, మొత్తం తినాలి, గింత లేకుండా.
ఓడిపోయిన వాళ్ళకి నిమ్మకాయనా?
నిమ్మకాయ తిను, మొత్తం తిను, కొరకాలి దీన్ని కూడా మొత్తం పొట్టుతో తిను.
మొత్తం పొట్టుతోని. చెల్లె విన్ అయింది గైస్, దాని పనిష్మెంట్ ఇది నిమ్మకాయ.
పైసలు కొరకొద్దు, మొత్తం తినాలి.
పైసలు అక్కడ ఉన్నాయి.
చిన్న కడు.
నాకేదేంటి ఇద్దరికేనా? నిమ్మకాయ నాకు.
మా వాడికి ఇవ్వాలి.
అమ్మ తింటుంటే ఎట్లా అనిపిస్తుంది?
అయిపోయి.
పనిష్మెంట్ అమ్మ, నెక్స్ట్ టైం పనిష్మెంట్ వద్దేమ్మా.
నాకు
ముందే చెప్పిన మరి పనిష్మెంట్ అని, పనిష్మెంట్ అని ముందే చెప్పిన. తిను, నవలాలి మరి, నోట్లు వేసుకోవాలి
తిన్నామా? అవ్వా
మొత్తం.
అవ్వా
మొత్తం ఇంగ
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఉయ్యద్దు.
మమ్మీ
అబ్బా
నాకు నేను గెలిచిన నాకు ఈరోజు మొత్తం వేసుకుంటా.
ఇంతవరకు తింటా. సో గైస్, ఇది ఈరోజు వీడియో. నిమ్మకాయ మొత్తం నవిలి మింగాలి. నవిలినావా మనం? మింగినావా?
మామ మింగు తెచ్చుకోవాలి మరి అవి పనిష్మెంట్ అంటే పనిష్మెంట్. ఇగో గైస్, మా అమ్మ దాంట్లో ఆనియన్ ఇవి ఉన్నాయి, మా అక్క దాంట్లోనేమో నూడిల్స్, మంచూరియా, ఆనియన్స్ ఉన్నాయి.
మొత్తం మింగాలనా? మంచూరియా నూడిల్స్ ఉంది గైస్. ఇంకా ఎంత తింటున్నా అయిపోవట్లేదు, మొత్తం తిన్నా కూడా అయిపోతలేదు.
నా చూడండి, తిన్నట్టు నీటి కడిగినట్టు పెట్టి.
విన్ అయినందుకు ఈ పనిష్మెంట్ గైస్. నిమ్మకాయ మొత్తం నవిలి మింగాలి. ఇది చెక్క, నిమ్మకాయ ఒక చెక్క. తిన్నావమ్మా?
అమ్మా మింగు, లోపల నా సింగర్ వస్తుంది బయటికి.
పనిష్మెంట్ ఇప్పుడు
అబ్బా ఖచ్చిపోయిందిరా.
బా అబ్బా, నేను తినలేకపోతున్నా అమ్మా, నాకు
పనిష్మెంట్
ఇంకా 1000 రూపాయలు ఇస్తుంది ఇక. పనిష్మెంట్ కూడా ఫెయిల్ అయింది, 2000 ఇస్తుంది.
ఇదే చిన్న పైసలు, పైసలు
తినలేకపోతున్నా. సో గైస్
ఏంటి
ఉండే
ఇదే మళ్ళీ ఇస్తుంది.
నేను విన్నానదా?
సౌండ్. సో గైస్, ఇది ఈరోజు వీడియో అనమాట. సో ఛాలెంజ్లో మాత్రం చెల్లె గెలిచింది. చెల్లెకి మాత్రం 1000 రూపీస్ అనమాట. నేనైతే ఫుడ్ తినలేకపోయినా అసలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఫుడ్ ఉంది. అమ్మ కూడా ఓడిపోయింది అనమాట. అమ్మ కూడా మొత్తం మంచూరియన్ ఉల్లిగడ్డలు అట్లనే ఉన్నాయి, తినలే.
నా దాంట్లో ఏం లేదు,
చెల్లె దాంట్లో మొత్తం క్లీన్ అనమాట. సో విన్నర్ అయినందుకు ఆమెకు 1000 రూపీస్.
క్లీన్ అయింది.
సో ఈ వీడియో ఎట్లా అనిపించింది మీకు గైస్? సో ఈ వీడియో నచ్చినట్టే,
నాదా అయిపోయింది గైస్, నాదా అయిపోయింది.
సో ఈ రోజు ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది గైస్? నెక్స్ట్ ఎట్లాంటి ఛాలెంజ్ చేయాలి, FOOD CHALLENGE లేకపోతే ఏం ఫుడ్ తినాలని, ఏం FOOD CHALLENGE చేయాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ వీడియో చూసి
కామెంట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా లైక్ కొట్టి మేము ఆ వీడియో కంపల్సరీ చేస్తాం.
కంపల్సరీ చేస్తాం. మీకు ఎట్లాంటి వీడియో కావాలో, FOOD CHALLENGE లో ఎలా ఏ FOOD CHALLENGE చేయాలో ఒకసారి చెప్పండి. ఆ వీడియో నెక్స్ట్ టైం కంపల్సరీ తీయడానికి ట్రై చేస్తాం, తీస్తాం కూడా. సో ఆ కామెంట్ మేము కూడా డెఫినెట్లీ మీరు ఏవైతే కామెంట్స్ పెడతారో అవన్నీ చూస్తాం. సో ఇది ఈ రోజు వీడియో అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe to my channel. And next మళ్ళీ మంచి మంచి వీడియోస్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ బాయ్.